మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నెల్లూరులో తనకు అచ్చిరాని స్థలంలో మీటింగ్ పెట్టి మమ్మల్ని విమర్శించాడని, కానీ మా పార్టీ నుండి వెళ్లిపోయిన వారిని పక్కన పెట్టుకుని వాళ్లు పతివ్రతలులాగా మా ఎమ్మెల్యేలు పనికిరాని వాళ్ళని మాట్లాడడం విడ్డూరంగా ఉందని నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పై నాలుగులో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారని ఆయన అన్నారు. గూడూరు నియోజకవర్గ అడలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్ర సభలో ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి మాటే నాకు శిరోధార్యమని, ఆయన ఎక్కడికి పొమ్మంటే అక్కడికి వెళ్లి పోటీ చేస్తానని, నరసరావుపేట వెళ్లి ఎంపీగా పోటీ చేయమంటే చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా అనిల్ స్పష్టం చేశారు. ఈ రోజు రాష్ట్రంలో నాకున్న గుర్తింపు జగనన్న ఇచ్చిందేనని, ఇప్పుడు రాష్ట్రంలో రచ్చ చేశా, రేపు ఢిల్లీ వెళ్లి అక్కడ రచ్చ చేస్తానని అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటేనే చంద్రబాబును పప్పును ఆడుకున్నా, రేపు ఢిల్లీలో కూడా వారిద్దరి బట్టలు విప్పుతాననడంతో సభా ప్రాంగణమంతా కేకలు, కేరింతలు, ఈలలతో దద్దరిల్లింది. అలాగే గూడూరు చైతన్యం ఉన్న నియోజకవర్గం కాబట్టి మంచి వ్యక్తి మేరిగ మురళి అన్నని యాభై వేల ఓట్ల పైచిలుకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలను ఈ సందర్భంగా అనిల్ కోరారు.
ఒక ఆయన సైకిల్ అంటే ఓటు అన్నాడంట. ఆయన సత్య హరిశ్చంద్రుడు అయిపోయా? ఆయన నెల్లూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కానీ ఆత్మకూరు నియోజకవర్గం కానీ ఏమి చేయకపోయా? ఆయన మాత్రం బాగా సీల్ వేసుకొని ఒక అద్భుతమైన వ్యక్తి కాబట్టి మేము పక్కన తెచ్చుకున్నాం. కొందరు శాసనసభ్యులందరూ దొంగలా? చంద్రబాబు నాయుడు అంటే నీ దగ్గర చేరితే మాత్రం సంసారి, పక్క దగ్గర ఉంటే మాత్రం వ్యభిచారం చేస్తున్నట్ట. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్న శాసనసభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వేసిన ప్రజలకి ఈ రోజు నమ్మకంగా ఈ రోజు నిలబడి నిలబడిన శాసనసభ్యులు అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్న, పోటీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు రెండు వేల పద్నాలుగులో కానీ, పంతొమ్మిదిలో కానీ, ఇరవై నాలుగులో కానీ, ఇరవై తొమ్మిదిలో కానీ, ముప్పై నాలుగులో కానీ కడ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే శాసనసభ్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు తెచ్చుకున్న వ్యక్తులు ఎవరైతే వేదిక మీద ఉన్నారో ఎవరు ఏ పక్క ఉంటారో తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు పక్కన నీ పక్కన ఉంటారో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజు నువ్వు వచ్చి నెల్లూరు నగరంలో మా గురించి ఇప్పుడు దాకా జగనన్న కోసం రాష్ట్రంలో గొంతెత్తిన ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని పప్పుని ప్యాంటు సొక్క అయిపోయినారో ఢిల్లీలో అయిపోతా భాస్కర్ నొప్పుకోని దేవుణ్ణి. అరే అరే రాష్ట్రంలో అంటే మా గబ్బు ఇక్కడ అయ్యేది, ఢిల్లీ పోయాడు, అక్కడ తిడుతున్నారు మమ్మల్ని అనుకోవాలా? అక్కడ తిట్టా బిడ్డ, నిన్ను నీ అబ్బని నీ కొడుకుని ఇంకెవడైతే నన్ను అన్నాడో కాబట్టి ఎమ్మెల్యేగా ఉన్నవాడిని ఎంపీగా పోతున్నా, ప్రమోషనే. రెండు సార్లు శాసనసభ్యుడిగా చేసిన, పోతా ఢిల్లీకి పోతా, ఢిల్లీ వాసన పార్లమెంట్ కూడా చూస్తా చూపిస్తున్నాడు భగవంతుడు. ఆ రూపంలో నాకు ఆశీర్వదించాడు అనుకుంటాను. బా నరసరావుపేట మన జిల్లా వాళ్ళని రెండు సార్లు దీవించింది. ఈ జిల్లా నుంచి వచ్చిన మన ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి నన్ను దీవించింది, ఎంపీ రాజమోహన్ రెడ్డి గారిని దీవించింది, మళ్ళీ బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ దీవిస్తుంది. పోతా అక్కడ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ జిల్లాలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మంత్రి ఎవరు అంటే అనిల్ కుమార్ యాదవ్. నరసరావుపేటలో ఎవరు ఫస్ట్ బీసీ ఎంపీ అంటే అనిల్ కుమార్ యాదవ్. చరిత్రలో నా పేరుండే విధంగా రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాట ఎందుకు తాడతా? కాబట్టి మేము ఎవరైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా అన్న అవసరం, పార్టీ అవసరం, తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శిరసావహించి పోతాం. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. నేనున్నా ఇంకొకడు ఉన్నా ఎమ్మెల్యేలు అవుతారు. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. నాయకులు ఎవరైతే కొంతమంది జంపులు అవుతున్నారో, నిన్ను చూసో నన్ను చూసో ఓట్లు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని చూసే మనందరికీ కూడా ఓటు. కాబట్టి అదేదో చూసి వాపనుకోనో బలుపనుకోనో పోతే మనం పోతాం. అన్నని అందరు కూడా ఎవరైతే ఉన్నారో ఎస్ అనుబంధం ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక ఐదో పది సంవత్సరాలు ఉన్నప్పుడు మన కార్యకర్తలతో ఒక అటాచ్మెంట్ ఉంటుంది, అనుబంధం ఉంటుంది, రాకుండా ఉండదు నేను చెప్పను. వాళ్ళు కూడా సడన్ గా ఇంకొక వ్యక్తిని తెచ్చుకోవాలంటే బాధ ఉంటుంది, ఉండకుండా పో. కానీ పోవాల్సి ఏ ఏ స్థానం శాశ్వతం కాదు. రెండు వేల పద్నాలుగు ముందు నెల్లూరు నగరం నాది కాదు, అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు పద్నాలుగులో నేను వచ్చిన, పంతొమ్మిదిలో నేను వచ్చిన, రెండు వేల ఇరవై నాలుగులో ఏమో భగవంతుడు నన్ను పల్నాడుకి పంపిస్తున్నాడు, పల్నాడు ప్రజలు ఆశీస్సులు ఇస్తారు, అక్కడికి పోతా. ఈ రోజు గొప్పగా ఫీల్ అవుతా. రెండు జిల్లాలు దాటి జగనన్న నిన్ను పోన్నాడు అంటే తప్పకుండా జగనన్న భక్తుడిగా, జగనన్న మనిషిగా అక్కడ దీవిస్తారు, నువ్వు పో అని చెప్పినాడు, పోతా. అంతేగాని ఎస్ పదిహేను సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అన్నా అంట, లేదు పో అంటాడు, రైట్ పోవటమే. అది నర్సరావుపేట అయినా లేదా ఇంకో ఊరైనా ఇంకో ఊరైనా జగనన్న ఖచ్చితంగా గీత గీసేసి పా అంటే పోవటమే. ఇప్పుడు దాకా రాష్ట్రంలో రచ్చ చేసిన రేపు పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరొకటి నిన్న చూసా ఏబిఎన్లో అనిల్ అలిగి వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఇది అనిల్ని మారుస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఈ వేదిక మీద నేను చెప్తున్నా, రాసుకో బ్రేకింగ్ వేసుకుంటావో రాధాకృష్ణకి చెప్తా ఉన్నా, అరే బిడ్డ అనేక సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, చాలా సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, జగనన్న ఏది చెప్తే అదే శిరోధార్యం అనుకుని భావించే వ్యక్తిని అనిల్ కుమార్ యాదవ్. నన్ను పిలిచి ఇక్కడికి వెళ్ళు అంటే శిరస వహించి పోతా జగనన్న కోసం అని చెప్పా. అలాగే ఈరోజు జగనన్న నర్సరావుపేట పొమ్మన్నా పోతా, లేకపోతే ఇంకో దగ్గరికి పొమ్మన్నా పోతా, ఇంకో ఎంపీ కన్నా పోతా. రెండు సార్లు శాసనసభ్యుని చేశాడు, మంత్రిని చేశాడు. ఈ రోజు గూడూరులో నిలబడి పది మంది నా కోసం చప్పట్లు కొట్టినా, నేను ఇంకో ప్రాంతానికి పోయి నా దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకున్నా, నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో మూలకెళ్ళి నా పది మంది నన్ను గుర్తించినా, లేకపోతే ఎయిర్పోర్ట్ లో నిలబడి సెల్ఫీ తీసుకున్నా, అది అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చలవ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. తప్పకుండా ఈరోజు జగనన్న గుర్తించి ఈరోజు మంచి అవకాశం ఇచ్చాడు. గూడూరులో నుంచి మంచి మెజారిటీతో మీరు దీవించి మంచి మెజారిటీతో మురళీని గెలిపించాలని చెప్పి మేము అందరం కూడా కోరుతున్నా. ఈ ఈ జిల్లాలోనే చైతన్యం ఉన్న నియోజకవర్గం మీది, బట్ ఆలోచన చేయండి. అండగా జగనన్నకు అండగా ఉన్న నియోజకవర్గం తప్పకుండా దీవించమని, మీకు మంచిగా అందరితో ఇదిగా పోయే వ్యక్తి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైనా ఈరోజు నెల్లూరు జిల్లాలో మీటింగ్ పెట్టాడు, పెట్టడమే అచ్చురాని ప్రాంతంలో మీటింగ్ పెట్టాడు. ఇదే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో కూడా మీటింగ్ పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఆడికి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో పోయినాడు. మళ్ళీ ఎదిగి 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 నా ఓటమి ఎక్కడ ఉందా అని చెప్పి మళ్ళీ వచ్చి అక్కడ మీటింగ్ పెట్టాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో డబల్ మనకి స్థానం వచ్చి రానప్పుడు మారాలి, కానీ మళ్ళీ మొండిగా వస్తే వచ్చేది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ప్రతిపక్షమే చంద్రబాబు నాయుడు గారికి. అది భగవంతుడు రాసేశాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వచ్చి మా అందరి గురించి మాట్లాడాడు, నా గురించి మాట్లాడాడు, అందరి గురించి శాసనసభ్యుల గురించి మాట్లాడాడు ఆడికొచ్చి. కానీ ఆయన మా దగ్గర నుంచి తీసుకున్న శాసనసభ్యులు మాత్రమంట పతివ్రతలంట, అద్భుతమైన వాళ్ళంట, కొరవాళ్ళంట, దొంగలంట. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో జతకట్టిన దత్తపుత్రుడు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మేలు చేకూర్చే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారిని అణిచే విధంగా ఈ రోజు కట్టకట్టుకుని ఏ విధంగా వస్తున్నారో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిందే ఉంది. ఈ రోజు జగనన్న నమ్ముకో ఉన్నది, ఈ రోజు జగనన్న ఈ రోజు చేస్తున్న సంక్షేమం ఈ రోజు మన బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీలకి ఈ రోజు నేరుగా అందిస్తున్న సంక్షేమం, మహిళా తల్లులకు ఇస్తున్న సంక్షేమం, రాజ్యాంగ పదవులు ఇస్తున్న సంక్షేమం, ఈ రోజు జగనన్నని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద నమ్మకంతో మీరున్నారు అని అండతో ఈ రోజు జగనన్న ఎంతమంది కట్టబెట్టుకు వచ్చినా నిన్న చెప్పినాడు, పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుని కాదు, ఎంతమంది కట్టుకొని వచ్చినా చీల్చుకుని వచ్చా అర్జునుడు.
అది తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, మీ అందరి దీవెనలు ఉన్నాయి కాబట్టి ఆయనకున్న ఒక నమ్మకం, ఆ భరోసా తప్పకుండా నేను చేసిన మంచి ఎస్టీలకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చేయని విధంగా సంక్షేమం అయితేమి, రాజకీయ పదవులు అయితే కానీ ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు సింహభాగం ఉండాలా, వాళ్ళు అన్ని రకాలుగా కూడా ముందుకు రావాలని ఆలోచన చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రెండు వేల మూడు మూడు రోజుల్లో మూడు నెలల్లో మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఈరోజు ఏదైతే సంపన్నుల పక్కన, బలిసిన వాళ్ళ పక్కన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమంటే పక్క చిక్కిన పేదవాడి పక్కన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి రోజు మన ముందుకు వస్తా ఉన్నాడు. కాపాడుకోవాల్సిన బాధ్యత, దీవించి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంకా ఆలోచన చేయండి. ఈ రోజు ఎన్నెన్ని కుట్రలు పడుతున్నారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక్క వ్యక్తిని కొట్టను, ఒక్క వ్యక్తిని కొట్టను ఈ రాష్ట్రంలో ఎంతమంది కట్ట.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.